Tenali three town police స్టేషన్ని నేరరహిత పోలీస్ స్టేషన్గా తీర్చిదిద్దే సంకల్పంతో విధి నిర్వహణను విస్తృతం చేసినట్లు సిఐఎస్ సాంబశివరావు చెప్పారు. పట్టణ పరిధిలోని ఉమెన్ ప్రొటెక్షన్ ఆఫీసర్స్తో సమావేశాన్ని నిర్వహించారు. త్రీ టౌన్ పరిధిలో ఉన్న ఉమెన్ ప్రొటెక్షన్ ఆఫీసర్స్ ఆయా ప్రాంతాల్లో వారికి కేటాయించిన ప్రాధాన్యత విధులను నిర్వర్తించే దానిపై సమావేశాన్ని నిర్వహించినట్లు సిఐ సాంబశివరావు తెలిపారు. మహిళా శిశు సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వటంతో పాటు ఇన్లీగల్ యాక్టివిటీస్ పైన నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులు సంచరిస్తున్న పోలీస్ స్టేషన్కి తెలియజేయాల్సిన అవసరం ఉందని వారికి తెలియజేసినట్లు చెప్పారు. అలాగే రౌడీ షీటర్ల కదలికలు, గంజాయి, గుట్కా వంటి వాటిపై నిఘా పెడతామని చెప్పారు. ఉమెన్ ప్రొటెక్షన్ ఆఫీసర్తో పాటు తమ సిబ్బంది సంయుక్తంగా కలిసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేలా చూస్తామన్నారు. ఈ సమావేశంలో S I Karimulla, traffic S I M Brahmaiah పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా tenali త్రీ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం పదిహేను మంది ఉమెన్ ప్రొటెక్షన్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ ప్రాథమిక బాధ్యత ఏంటంటే వాళ్ళ వాళ్ళ కేటాయించినటువంటి ప్రదేశంలో మహిళా శిశు సంరక్షణ, అదేవిధంగా ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్, అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే వెను వెంటనే స్థానిక పోలీసు వారికి సమాచారం ఇవ్వటం, స్థానిక పోలీసుల ద్వారా ఆ ఏరియా ప్రజలకి కౌన్సిలింగ్లు చేయించడం, స్థానిక పోలీసులు ఆ ఏరియాకి వచ్చినప్పుడు ఏదైనా నేరం జరిగినప్పుడు నేరానికి సంబంధించినటువంటి ప్రీవియస్ హిస్టరీ, దాని రిపర్కేషన్స్ భవిష్యత్తులో ఉండబోయాయి, వాటికి సంబంధించి మాకు ఒక ఇన్ఫార్మేట్ సిస్టంగా వాళ్ళని మేము యూటిలైజ్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. కొద్ది కాలం నుంచి మాకు ప్రత్యేకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఏమీ కూడా రావటం లేదు. పేకాటకు సంబంధించి కానీ, బ్రోతలింగ్కి సంబంధించి కానీ, గాంజా, గుట్కా వీటన్నిటికి సంబంధించి వీటికి కూడా తగు సమాచారం రావట్లేదు. కాబట్టి ఆ సోదరిమణులతో ఈరోజు మేము మా ఎస్ఐస్తో మీటింగ్ కండక్ట్ చేసుకొని వాళ్ళ వార్డులో వాళ్ళు కలయి తిరుగుతూ ప్రజలందరితో కూడా ఇంటరాక్ట్ అవుతూ మాతో కూడా అక్కడ మీటింగ్స్ ఆర్గనైజ్ చేపిస్తూ ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ నేరరహితమైనటువంటి త్రీ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఆ సోదరిమణులు ఈరోజు ఇక్కడ పిలిచి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళతో ఆ మీటింగ్ పెట్టుకున్న మరుక్షణం నుంచి రోజుకి ఎంత ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు అనేది ఒక రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళ దృష్టికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాకు, మా దగ్గర ఉన్న ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పాస్ ఆన్ చేసి త్రీ టౌన్ పట్టణంలో ప్రజలకి మేము ముఖ్యంగా అందుబాటులో ఉండే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవడానికి ఆ సోదరిమణులతో ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది.